అతిదనాల దాన్ని ఎట్లా తిట్టాలో నాకు అసలు అర్థమైతలేదు. And here we go, turn and let's welcome పెళ్లి కూతురు.
Guys, నేను గైస్ మీ సరే
చెల్ల రాగానే పోయి చాయ్ పెడుతుంది.
అట్లుంటుంది మరి మా ప్రేమ. మేము మేము రోజు చాయ్ ఫైన్ బిస్కెట్ తినేవాళ్ళం. సో
ప్రేమ ప్రేమ ఏం లేదు, చేస్తా, చాయ్ తాగిపిచ్చి నీ పని చేస్తా.
అసలు
సరే నీకేం కావాలి చెప్పు నాన్న, పెడతా.
నీకు కావాల్సింది ఇగో ఇదే కదా, ఫైవ్ బిస్కెట్.
అయ్యో ఫైన్ బిస్కెట్ పెడుతున్నారు వీళ్ళు ఇంటికి వస్తే నాకు.
సరే కానీ ఏంది నీ స్టంట్ ఏంది, కథలు పడుతున్నా?
ఏమి నా జస్ట్ ప్రాంక్ అంతే.
ఆహా, ప్రాంక్ నాకు చెప్పకుండా ఎట్లా చేస్తావు? ఇద్దరం కలిసి సతాయిస్తుంది కదా. ఇది కాకుంటే అది, అది కాకుంటే ఇది, ఇది కాకుంటే అని చెప్పేసి వానికి బాధ పెట్టకు. వాని టెన్షన్స్ వానుకున్నాయి, నీ టెన్షన్స్ నీకున్నాయి కదా. దాంట్లో ఇది ఒకటి యాడ్ అవ్వాలా మళ్ళా?
సపరేట్ వీడియో కొడతాడంట ఆ జాకెట్ కోసం.
అది ఇదే గైస్ జాకెట్, ఆ జాకెట్ ఇదే.
రాగానే చెల్లెకి అన్ని చూపించుకుంటున్నా, ఆయన కొనుక్కునే అన్ని.
సో
అదేమో చెప్పింది, చెప్పు ఏమో చెప్తున్నావు.
ఈ ప్లేట్ చాలా బాగుంది. ఇందులో ఇదంతా మీరు పెట్టారు కదా, అందంగా అలంకరించారు, ఇంకా చాలా బాగుంది.
అలకరించి. హ్యాపీ బర్త్డే అత్తమ్మ, జన్మదిన శుభాకాంక్షలు.
ఇది వస్తుంది ఇక.
హలో అమ్మ, హ్యాపీ బర్త్డే.
అమ్మ ఉప్పలకి వినిపిస్తుంది ఫోన్ లేకున్నా.
దావత్ లేదా? ఏముంది ముక్కా సుక్క.
మీసము నన్ను వేస్తామా అంటావు step.
అయ్యో
ఇది దాని స్టెప్ కదా, signature step.
Hey guys, welcome back to our channel Gulli Poris Reviews. So guys, night అవుతుంది, చీకటి అయింది. ఈ టైంలో మా ఇంటికి ఒక పిలువ, అయ్యో సారీ, పిలువకూడని అతిథి ఒక వచ్చింది. అతిథి అనాలా దాన్ని ఎట్లా తిట్టాలో నాకు అసలు అర్థమైతలేదు. And here we go, turn and let's welcome పెళ్లి కూతురు.
guys, నేను గైస్ మీ సరే పెళ్లి కూతురు కాదక్క.
That's just prank అంతే. ఉడకాడి నీకు సాయి గారిని.
అంటే నేను అదే అనుకుంటుంటా, నవీన్ కూడా ఏంది పెళ్లి చేసుకుందని నాకు చెప్పకుండా.
నాకు ఫోన్ చేసిండు ఒక రోజు, ఏమైంది పెళ్లి చేసుకున్నావా, ఆఫీస్లో అందరు నన్ను అడుగుతున్నారు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు, ఫస్ట్ ఇంటికి రావే అని బెదిరిస్తున్నాడు నన్ను.
అందుకే వచ్చినావా? పెళ్ళి అయిపోయి మొత్తం అన్ని చెప్పేసినాక వచ్చినావు కదా.
సో పెళ్ళి అయిపోయింది, ఎవరితోటో తెలియట్లేదు.
అంటే ఎల్లో కలర్ది నా పెళ్లి గాజులే కదా అవి.
అదే
నేను అదే అనుకున్నా, నా పెళ్లి గాజులు పెట్టుకుంది.
నీకు ఒక మాట చెప్పాలా, నీ పెళ్ళికి ఎర్లీ మార్నింగ్ సత్యనారాయణ పూజ ఏదో ఉందని చెప్పి చూడు, ఆ వీడియోలో మొత్తం ఆడ పెళ్ళిలో ఏమేమి చూసినా అవన్నీ కొట్టిన కాపీ అందుకోసం అందరు నమ్మిర్రు. ఏంది ఇంత మంచి చెప్తుంది, ఇంత క్లారిటీ చెప్తుంది సడకి ఇవన్నీ తెలియదు కదా అని అట్లా ఆలోచిస్తారు. వాళ్ళకి తెలియదు జయక పెళ్ళి అన్ని నేర్చుకున్నా అని చెప్పి.
మొత్తం నాతోటే ఉంది కదా, అందరూ తోటి పెళ్లి కూతురులా కూడా కూర్చోబెట్టిర్రు. స్నానం లేదు, బ్రష్ చేయలే, కూర్చుంది నాతో పాటు. సో ఇక్కడ లోపల ఎవరున్నారంటే Sana రాగానే ఇప్పటి వరకు చీపురు పుల్ల తీసి ఇటు పుల్ల అటు పెట్టలేదు నవీన్ గారు. చెల్ల రాగానే పోయి చాయ్ పెడుతుంది.
అట్లుంటది మరి మా ప్రేమ. మేము మేము రోజు చాయ్ ఫైన్ బిస్కెట్ తినేవాళ్ళం. సో
ప్రేమ ప్రేమ ఏం లేదు, చేస్తా చాయ్ తాగిపిచ్చి నీ పని చేస్తా.
అసలు ఇప్పటి వరకు నీకు వచ్చాను సంగతి కూడా తెలియదు, ఆమె రాగానే పెడుతున్నావా?
అదే కదా
నువ్వు పొగలు చూసి చెప్పొచ్చు నేను ఎంత మంచిగా పెడుతున్నా నేను.
పొగలు ఎవరు పెట్టినా వస్తుంది పొగ.
కాదురా, దీంట్లో అన్నం అన్నం తింటారా? దీంట్లో ఎవరైనా ఇందులో అన్నం తింటారా?
అన్నం తింటాను ఇందులో. అన్నం తినే ప్లేట్స్ ఏవి?
కాదు, ఇందులో సాంబార్ పోసుకుంటే ఇట్లా కింద పడుతుందేమో నాకు తెలిసి.
సాంబార్ తిన నేను అప్పుడు బొచ్చలాగా ఉంటుంది చూడు, అందులో తింటాను.
కోపం వచ్చింది అనుకో, వస్తాయి కోపం వస్తా నవీన్ మొహానికి ఇసురు కొడతా.
సాంబార్ వేరే దాంట్లో తింటది.
బాగున్నాయి గైస్ ఇవి. మేము నేను కొత్తగా నేను తయారు చేసిన అని అనుకోకండి, ఆర్డర్ పెట్టుకున్నా. నాకు ఇట్లాంటివి ఇష్టం.
నువ్వు ఎందుకు దాంతో అట్లా మాట్లాడుతున్నావు? అది పెళ్లి చేసుకున్నా అని చెప్పిందా లేకపోతే ఏమని చెప్పిందా? నువ్వు ఎందుకు దాంతో?
నిల్చోండి నిల్చోండి ఇద్దరు నిల్చోండి, ఆశీర్వదించండి ఇద్దరు.
కానీ పెళ్లి చేసుకోకుండా కూడా ఆశీర్వాదిస్తాను.
పెళ్లి చేసుకోలే కదా. అరే పెళ్లి చేసుకోలే కదా మా సాయిగాడే నాకు ఎప్పటికైనా. నువ్వు మరదల్వి.
లేదు లేదు, అది సాయిగాని వదిలేసి ఏం చెయ్యదు.
తింటావా?
నీకు నిజంగా వాని మీద కోపంతోనా కదా? కోపంతోనే చేసి
వాడి మీద కోపంతో వాడు ఇట్లా రగిలిపోవాలా ఇట్లా చేసిన
వాడు నాకు కాల్ చేసిండు, అన్ని ఇట్లా చేసిందంటే అది ఏం చేయదురా, అది కొన్ని రోజులు ఆగు, అది నేను సతాయించనీకి చేసిందేమో అని కూడా చెప్పిన వానికి. ఎట్లా మరిగింది చూసినావా?
బాగా మరిగాను, భలే పెట్టాడు సార్. మరిగిందిలో చేయబెట్టండి ఒకసారి.
కాదరా, మీరు ఉత్తప్పుడు పిజ్జాలు అన్నీ వేసుకొని తింటారు, నేను వచ్చినప్పుడు జస్ట్ నాకు చాయ్ వస్తారా?
చెప్పు, నీకు ఏం కావాలి, నీకు ఏం కావాలి చెప్పే.
చెప్పు చేస్తా.
నీ ఇష్టం, నువ్వు ఏది చేసి పెడితే అది.
శాండ్విచ్ కావాలా?
నేను అవన్నీ తినను, అందులో అంత గట్టిగా ఉంటాను,
లేదు లేదు, శాండ్విచ్ చాలా బాగుంటుంది, చీజ్
అవును, ఇది చీజ్ తినదు.
చీజ్ తినను.
లేకుండా చెయ్యి.
చీజ్ లేకుండా ఎట్లా వేస్తారు?
సరే నీకేం కావాలి చెప్పు నాన్న, పెడతా.
నీకు కావాల్సింది ఇగో ఇదే కదా, ఫైవ్ బిస్కెట్.
అయ్యో ఫైన్ బిస్కెట్ పెడుతున్నారు వీళ్ళు ఇంటికి వస్తే నాకు.
దీనికి బంగారం ఇచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వదు, కానీ ఫైన్ బిస్కెట్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీ ఇద్దరు మాట్లాడుకుంటారా?
అవును
మీ ఇద్దరు మాట్లాడుకుంటారా?
పో పో అవతల పో, అవతల పో.
అసలు అసలు
ఈమె ఎందుకు పెళ్లి చేసుకున్నాను నాకు తెలియక అడుగుతున్నా.
అది అప్పటి నుంచి అడుగుతున్నావురా నువ్వు.
ఎందుకు పెళ్లి చేసుకోవద్దా? నేను అందంగా ఉండనా?
వావ్, కప్స్ విప్స్ అన్ని అక్క నువ్వు అందానికి అందగత్తె అక్క.
Thank you.
So మేము ఒక వన్ మంత్ అయిపోయింది లాస్ట్ అసలు ఎప్పుడు వచ్చిన.
ఇద్దరు కలిసి అవతలు వండే, ఇద్దరు కలిసి అవతలు వండి ఫస్ట్
One month
ఎందుకు
అందానికి అందగత్తరు ఎట్లా అంటారా?
అంతే మరి.
చెప్పు.
సరే నాన్న నువ్వు అందగత్తివే.
ఉమ్.
మరిగి మరిగి అది బక్కగా అవుతుంది. సరే చక్కగా అయిపోతుంది.
నవీన్ పొట్ట కూడా పోయింది కదా, నవీన్ పొట్ట
నువ్వు నువ్వు ఉన్నావు టార్చర్ పెట్ట నీకు అందరిపోయింది.
అగో డైలీ అవేనే అవే తినిపిస్తుంది.
డైలీ ఇవన్నీ ఇస్తున్నా గాయస్, ఇవన్నీ మంచిగా ఇచ్చి తీర్చిదిద్దుతున్న చక్కని శిల్పంలా తయారు చేస్తున్నా.
సో నేను కూడా ఒక ఒక నెల ఉంటాను, ఎట్లా అయిపోయినా
అవును దోస్త్, కొంచెం సన్నగా అయినోలే.
కదా.
బక్క అయింది అది. అది మధ్యాహ్నం రెండు గంటలకు లేచి నాలుగు గంటల లోపలనే తింటుంది అది.
అసలు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె ఎందుకు వచ్చింది అడుగు.
చెప్తా ఇగో రాగానే దానికి
సో మీ అందరికి ఒక మాట చెప్పాలంటే బయట మా హస్బెండ్ ఉన్నాడు, లోపలికి తీసుకొస్తా పర్మిషన్ ఇస్తే.
వాణ్ణి నేను ఇద్దరు కలిసి పొట్టు పొట్టు కొట్టి పంపిస్తా.
తాగేసి తాగేసి ఈడు కూడా వస్తాడు అంటే జయక్క మీరు కూడా నన్ను మోసం చేస్తున్నారు అక్క అని.
వద్దురా.
నేను అది చెయ్యదు, నాకు నమ్మకం దాని మీద. కానీ అది వాడిని సతాయించడానికి
ఓకే అక్కడ అక్కడ వేసుకుందాం. ఇంకా ఎంతసేపు కిచెన్లోనే ఉంటాం?
చాయ్ వస్తుంది అన్న.
అసలే అందమైన అమ్మ అన్న మళ్ళీ నాకు
సో కెమెరామ్యాన్ ఒక ముఖ్యమైన వ్యక్తి అనమాట. కెమెరా ఆఫ్ చేయి.
ఏ అబ్బా పంచుకుంటారమ్మ, కోతుల్లాగా ఉన్నారు ఇద్దరు.
నువ్వు మా ఇద్దరికన్నా కోతిలా ఉంటావు నేను చూపిస్తే.
ఏంటమ్మా
అడ్డుకొద్ది
దాన్ని కోతన్న ఫీల్ అవ్వదు, పండు కోతన్నది కాబట్టి ఫీల్ అవుతుంది.
మొత్తం అన్ని మంచిగా పెట్టుకొని తింటది ఇప్పుడు ఇంకా
Cheers guys.
అంతే ఇక మరి తిన్నికేనే కదా మేము ఉన్నాం.
పురుసత్తుగా.
సరే కానీ ఏంది నీ స్టంట్ ఏంది, కథలు పడుతున్నా?
ఏం లేదా నా జస్ట్ ప్రాంక్ అంతే.
ఆహా ప్రాంక్ నాకు చెప్పకుండా ఎట్లా చేస్తావు? ఇద్దరం కలిసి సతాయిస్తుంది కదా.
నువ్వు
నిజంగా సాయిగాన్ని సతాయిస్తే వచ్చే మజా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది,
ఎంత మజా ఉంటుంది అంటే వాడి రియాక్షన్స్
మస్తు మజా ఉంటుంది. మేమిద్దరం ఏం చేస్తాం తెలుసా, సాయిగాన్ని కుట్టిగానే పిచ్చి లేపుతాం మేమైతే.
ఊరోడా
ఇది తీసుకొని పోతానికి కొడతా
ఎందుకంటే మీరే పిచ్ పిచ్చోళ్ళు కదా మీరిద్దరు, అందుకే.
ఎట్లా చేస్తావన్నా? ఎప్పుడన్నా నువ్వు హైదరాబాద్ చూసినావా ఊరోడా అది ఫోన్ చేసి సతాయిస్తే
సతాయిస్తాం మేము.
అసలు నువ్వు ఊరు దానివి, నువ్వు
నువ్వు సాయిగాడే ఊరోళ్ళు,
ఎవరే మీ ఇద్దరు ఊరోళ్ళు,
నువ్వు
మీ ఇద్దరు ఊరోళ్ళు.
మీ ఇద్దరు ఒకటే కదా.
ఊరోళ్ళకి ఊరోళ్ళకి మంచిగా ఉంటుంది. నేను నేను ఊరామని కాదు, నేను ఇక్కడనే పుట్టినా మల్కాజ్గిరిలా.
మళ్ళీ మేమెందుకు అవుతాం, ఇది ఎందుకు అవుతాం?
నువ్వు నువ్వు ఏడ పుట్టినావు?
ఇది శంషాబాద్, ఇది సిద్దిపేటలో పుట్టలే, నేను హైదరాబాద్లో పుట్టినా.
నువ్వు సిద్దిపేటలో పుట్టినావు. ఈమె అదేంటే తొట్టు
శంషాద పుట్టిన అందుకోసం ఆడ ఎయిర్పోర్ట్ వచ్చింది, అర్థమైందా?
సరే కానీ ఆగా ఏ ఆగు.
తొట్టుగుండనా ఏమో ఉంటుంది ఊరు పేరు, తొంటపల్లి.
సరే కానీ అరే సో ఊకుకే అట్లా చేయకు, ఇది కాకుంటే అది, అది కాకుంటే ఇది, ఇది కాకుంటే అని చెప్పేసి వానికి బాధ పెట్టకు.
నువ్వు నాకు రోజులు ఆడ
వాని టెన్షన్స్ వానుకున్నాయి, నీ టెన్షన్స్ నీకున్నాయి కదా. దాంట్లో ఇది ఒకటి యాడ్ అవ్వాలా మళ్ళీ? నేను దీనికి ఎట్లా కోపం వచ్చిందంటే ఫస్ట్ ఇట్లా వీడియో కానీ పోయి దీన్ని పట్ట పట్ట రెండు చెప్పాలి మీద పల్ల పల్ల కొట్టబోతుంది నాకైతే. కానీ పోనీ పాపం అది కూడా దేని ఏదైనా రీజన్ ఉంటేనే చేస్తుంది.
అయినా ఒక నిమిషం, మారిపోయారు సార్ మీరు.
ఎందుకురా
సార్ మీరు మొత్తం మారిపోయారు సార్ కదరా. ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏం లేదు అనుకుని ఇక పెళ్లి చేసుకుంది
అమ్మ
లేదు లేదు నార్మల్గా అది తిరుపతిలో ఉన్నప్పుడన్నా వైజాగ్లో ఉన్నప్పుడన్నా నాకు ఫోన్ చేసి గంట మినిమం ఫోన్ చేసి అది గంట మాట్లాడుతుండే.
కదా. అవును
ఎక్కడన్నా ఈ ఒక లవ్ టెన్షన్ అమ్మ లవ్ చేయొద్దన్న వేరే వాళ్ళని ఏమన్నా పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా ఈ నెల ఎండింగ్
మళ్ళీ మళ్ళీ స్టంట్ వేస్తుంది. ఏది కట్టే వేసుకొని పొట్టు పొట్టు కొట్టాలి దీన్ని.
మళ్ళీ ఇంకొక ఇంకొక కంటెంటా చెప్పురా, ఇంకో ప్రాంక్ ఏమైనా చేస్తున్నావు?
అది లేదు, ఏం చేయను ఇంకా, నేను ఫారెన్
చెయ్యవే.
నాకు తెలుసా ఎంతమంది
వెళ్ళిపోతున్నా, జాబ్ చేసుకుంటున్నా.
ఇగో ఇ- ఇది కంటెంట్. ఫారెన్ వెళ్ళిపోతున్నట్ట జాబ్ చేసుకుని, ఇది కంటెంట్.
ఒకసారా నాకు తెలుసా ఎంతమంది నిజంగా పెళ్ళైంది. మొన్న నువ్వు నా పెళ్ళికి వచ్చినావు కదనే, అందరు చుట్టాలందరూ అడుగుతారు నిజంగా పెళ్లి చేసుకుందా నిజంగా పెళ్లి చేసుకుందా అని.
అవు పెళ్ళయింది రండి ఈ అమ్మ అందరు చెప్పి చేసుకున్నా అయిపో, గిఫ్ట్ లైన్ వస్తుండే ప్రాంక్ అని చెప్పి.
ఎక్కడ తెచ్చినావు అమ్మా హస్బెండ్ హస్బెండ్ని?
తాలియా
అవును కానీ చాయ్ ఎట్లుంది చెప్పలే.
పైన ఫ్లోర్ లో కన్నుండడా రోజు మనతో మాట్లాడతాడు.
చాయ్ ఎట్లుంది? మంచిగా ఉందా?
ఇక్కడ ఒక
అరే మేము అడుగుతున్నాం చాయ్ ఎట్లుంది నా ప్రేమతో. నన్ను అడగవా? చెయ్యంగానే చెయ్యి, తినకముందే రా, ముద్ద పెట్టముందే బాగుందా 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 అంట.
బా అన్న ఫైన్ బిస్కెట్ కన్నా చాయ్ మాత్రం చాలా సూపర్ ఉంది అన్న.
నాకు తెలుసు నాన్న, నేను మంచిగా పెడతా, నేను చెఫ్ అవుతా.
ఏ చఫ్ కాదమ్మా అది షెఫ్.
నువ్వు చెప్పు, రోజు మనం టమాటా కూర ఎట్లా చేయాలి, ఎగ్ కూర ఎట్లా చేయాలి, షాప్
ఇగో ఇలా ఇట్లనే ఉంటుంది, ఇలా సోది. దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో. ఇంకేమైనా మంచిగా ఉంటే కంటిన్యూ చేస్తా, లేకపోతే చెయ్య.
జాకెట్ చూపించిండు అన్న పెట్టుకో వీడియోలు అంటే లేదు, ఆ జాకెట్ కూడా సపరేట్ కొడతా అన్నాడు.
సపరేట్ వీడియో కొడతాడంట ఆ జాకెట్ కోసం.
ఏంటో ఈడ అది ఇదే గాయ్స్ జాకెట్, ఆ జాకెట్ ఇదే.
రాగానే చెల్లెకి అన్ని చూపించుకుంటున్నా ఆయన కొనుక్కునే అన్ని.
సో మా బెడ్ చూస్తారా మీరు?
హోమ్
మేము హోమ్ టూర్ చేస్తాం కానీ కొంచెం చూపిస్తాను నేను ఇట్లా.
హోమ్ టూర్ చేయాలంటే నా బెడ్ గైస్, వద్దు వద్దు, నా బెడ్ గైస్, అది హోమ్ టూర్ చేయాలంట. సో ఇప్పుడు మేము ఏం చేయబోతున్నాం అంటే దోశలు వేస్తున్నాం.
ఏం కావాలా? నువ్వు ఏం తింటావు
సన్న దోశలు ఇస్తాడద్దా ఇద్దా.
దా
నాన్న? దాంట్లో ఉప్పు కారం ఏం సరిపోవు, నువ్వే చూసుకోవాలి జరా. నాకైతే వామిటింగ్ వస్తుంది.
కారం ఎందుకు వేస్తావు దోశలో?
అయ్యారా కారం
అది ఇప్పుతావా డ్రాకులలో ఉన్నావు?
బాగుంది,
అసలు దోశ ఎట్లా ఇస్తారో కూడా తెలియదు, దోశ కవర్ అయితే చూస్తుంటాను.
దోశ పెనం మీద వేస్తారు
సరిపోతా నాన్న అది?
ఇదే నా పెనం.
కాదు
మరి ఇదేంటి?
ఆహా, అది కాదు, ఇంకో పెనం ఉంటుంది.
అంటే ఇక్కడ ఉంటుందిరా. మనము ఇంటికి వచ్చాము కదరా, అక్కడ ఉంటుంది తీరా.
అబ్బా ఇప్పుడు ఇది వేస్తుందా?
వేస్తుందంట.
వాడి అమ్మ,
నేను అయ్యా నువ్వే అక్క, ఇవి నెత్తికి పెట్టుకుంటే మంచిది కదా అక్క?
నెత్తికి కదరా అది కడుపులోకి వేసుకోనీకి. నీకు నీకు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి అలా నన్ను పట్టుకున్నానా?
అది ఏంది చియా సీడ్స్. ఇగో ఇటు తీసుకురా ఫ్రెంచ్ ఫ్రైస్, నేను వేస్తా.
నేను చేస్తా.
నేను చేస్తా,
కొట్టుకోండి, నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి ఇద్దరు.
మా చెల్లెకి నేను చేస్తా, మా చెల్లెకి నేను చేస్తా, అర్థమైందా?
సో గైస్ వీడియో ఎండ్ చేసేస్తున్నా ఇక్కడతోటి. పట్టుకో.
నేను చేసింది తిన్నదే నత్తరా లేదా నాకు తెలియదు. సరే ఇద్దే ఉర్రకు కుక్క.
ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడానికి ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే,
సో మా జయకు ఉన్నప్పుడు ఐస్ క్రీమ్
రోజు చూపిస్తుండే ఫ్రిడ్జ్ నన్ను ఎందుకు ఇట్లా చేస్తు
డైలీ ఫ్రిడ్జ్ టూర్ అవుతుంది.
చూడండి, ఇవన్నీ పెట్టుకుంటుంది. ఈడ ఒక ఐస్ క్రీమ్ ఇది అయిపోయిందా?
అంటే కింద కొన్ని ఏ కింద కొన్ని అనుభవం
ఏమున్నా సో ఇవన్నీ ఉన్నాయి గాయస్, స్వీట్లు. పెద్ద డైరీ మీద డబ్బా పెట్టింది, ఇక చపాతి కొబ్బరి కొబ్బరికాయ వేసింది, బాగుంది గాయస్.
నానా నానా
ఏంటి ఏమైంది?
ఏం లే, ఏం చేస్తున్నావు?
ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను.
ఎట్లయితే వచ్చినావు అట్లనే పో.
సో గైస్ మనం ముందుగా ఇలాంటిది గ్రీన్ కలర్లోనే కొనుక్కోవాలి.
అవును, ఎల్లో కొనుక్కుంటే ఏమవుతుంది?
ఎల్లో కొనుక్కుంటే అంత టేస్టీగా రాదనమాట.
ఓకే.
సో
సో ఇప్పుడు మేము దోశలో చికెన్ చేసుకొని తింటాం.
వావ్,
నేనే చేస్తా చికెన్ ఫస్ట్.
దీనికి మంచిగా ఫ్రెంచ్ ఫ్రైస్తో చేసిద్దాం కర్రీ.
ఇవి చేసిందంట.
పెరి పెరి మసాలా ఏవా
ఇస్తా.
ఉన్నాయి ఉన్నాయి, పెరి పెరి మసాలా ఉన్నాయి దాంట్లో,
నీకు తెలుసు కదరా నేను ఉంటే అన్నీ ఉంటాయని.
బా గడ్డ
తింటారా?
కానీ దాంట్లో ఆయిల్ ఉండదు, ఆయిల్ లేకుండా, ఎందుకంటే నువ్వు వెయిట్ పెరుగుతున్నావు అని చేస్తున్నాం మేము.
ఆయిల్ లేకుండా చేయండి అన్న.
సో గైస్ మనం ఇట్లా వేసుకోవాలి, ఓకేనా? ఏ కెమెరామెన్ మంచిగా చూపించాలి.
ఓకే,
సో మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి టైమర్ సెట్ చేసుకోవాలి.
అగో గుర్రని సౌండ్ వస్తుందండి.
డిగ్రీస్ పెట్టు, వన్ ఎయిటీ వన్ ఎయిటీ పెట్టు, వన్ ఎయిటీ పెట్టు. రాదు రాదు, వచ్చి ఓ వచ్చింది నీకు.
రోజు ఎవరు చేసి సారీ ఎవరండి చేస్తున్నారు రోజు ఫుడ్ ఇంట్లో?
రా అంటున్నావు మా చెల్లె ముందటనే అంట, నువ్వు ఏమన్నాయింది?
ఎవరు రా అంటారు. ఏంటే ఏంటే
ఒకటే గుద్దు గుద్దుతే సీదా పోతావు వాడికి ఇంటికి.
ఏంటే వద్దా ఫ్రెంచ్ ఫ్రైస్?
కాదు కాదే అక్క, గుర్రం సౌండ్ వస్తుంది. ఫ్యాన్ ఉందా ఇందు లోపల?
సో ఓకే గైస్, మళ్ళీ కంటిన్యూ చేస్తాం తింటప్పుడు.
అవును. ఆ లేదండి, మేము ఇప్పుడు దోశ వేస్తున్నాం. ఇప్పుడు దీంతో దోశ వేపిస్తున్నా నేను.
అరే వద్దే, అది వెయ్యదే చక్కగా
నేను చేస్తా, మంచిగా చేస్తా. ఫస్ట్ చట్నీ చేయండి
చేస్తున్నారు మ్యామ్.
టొమాటో
మెల్లగా కూడా చెప్పొచ్చు దాన్ని.
టొమాటో తీస్తున్నాను ఎందుకంటే ఆమె అక్కడ ఏవో చేస్తుంది, దానికోసం నేను టొమాటో.
గాయస్. నాతో పల్లీల చట్నీ చేయించుకుంటా గాయస్. నాకు నాకు మంచిగా వచ్చాను పల్లీల చట్నీ, ఈ నాతో చేయించుకుంటా.
కాదు నేను మంచిగా చెప్పినా ఏమన్నా తీసుకురావాలా వంట చేస్తా అంటే నాకేమొద్దే ఏమొద్దే అన్నది. నాకు అప్పుడు చెయ్యబుద్ధి అయింది, ఇప్పుడు చెయ్యబుద్ధి అవ్వట్లేదు.
నువ్వు Sana ఇంటికి వస్తే అది ఏమన్నా వద్దు అంటే నువ్వు ఎట్లా నమ్ముతావు? నాకు నాకు చెప్పవా? అది ఇంటికి వచ్చినప్పుడు ఎట్లా నమ్ముతావు నువ్వు? ఇగోండి గాయస్, మా చెల్లెతో నా అమూల్యమైన చేతులతో
చిన్న చిన్న పాదాలతో
చిన్న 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 పాదాలు అంట దాన్ని.
కామెడీ.
సో ఇప్పుడు మనం ఇట్లా తిప్పాలన్నమాట. ఇట్లా తిప్పేసి ఇప్పుడు అందులో జల్దీ ఆవు ఇది అవ్వని ఇంకో రెండు నిమిషాలు.
ఇందులో మాడితే ఎప్పుడు?
మీకు తెలియదా ఇట్లా చేయాలో? నేను నేర్పిస్తా.
అయ్యో తెలియదు మేడం.
ఎటు దాకా వచ్చినాయి ఇవి? రైస్
అవుతున్నాయి, అయిపోయింది.
ఇంకొంచెం కానీ
జల్దీ బంద్ చేయాలా గ్యాస్?
ఆహా ఏంచుతా ఇందులో.
టమాటా వేయించవా?
చేసినావమ్మా.
మీ చెల్లి వచ్చింది కదా, పచ్చడి పచ్చడి వేసినాం దాన్ని మొత్తం.
ఇదేంటి ఇదేంటి?
చిక్క
చికెన్, వేడి వేడి చికెన్లో డైరీ చాక్లెట్. Thank you thank you so much
ఇంకేమన్నా కావాలమ్మా?
వదిన అను
వదిన గారు.
ఇంకేమైనా కావాలమ్మా?
ఏమొద్దన్నా.
ఐస్ క్రీమ్ తింటావు?
ఆహా వద్దన్నా.
థమ్స్అప్ తాగుతావు?
ఈయన దగ్గర వస్తే పొద్దు నుంచి ఏం తినొద్దు, తినకుండా రావాలి, అప్పుడైతే నాకు కడుపు నిండుతుంది కదనే అక్క.
ఎస్,
సో ఈ ప్లేట్ చాలా బాగుంది,
నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావురా?
అదేమో చెప్పింది, చెప్పు ఏమో చెప్తున్నావు.
ఈ ప్లేట్ చాలా బాగుంది. ఇందులో ఇదంతా మీరు పెట్టారు కదా, అందంగా అలంకరించారు, బా ఇంకా చాలా బాగుంది.
అలంకరించి
చాలా thanks.
అలంకరించారు.
గాయస్ ఒక్కొక్కసారి నవీన్ అన్న జేక గొడవలలో ఇంగ్లీష్ పదాలు వాడతారు, ఆ ఇంగ్లీష్ పదాలు నాకు అర్థం కాదు, నేను పిచ్చిదాల్లా అయిపోతా కదా ఇట్లా నెత్తి పట్టుకుంటా ఏమైంది ఏమైంది అని చెప్పి.
కానీ ఇది మా మా దగ్గరకు వచ్చినప్పుడు చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంది కదా.
అంతే మరి మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం అనమాట. మనం
నేనే చేశాను గాయస్ ఇవన్నీ.
చెప్పు, టేస్ట్ చెప్పు.
ఓ
మస్తుంది దోశ అయితే సూపర్. సో ఇక్కడ ఒక ఒక పర్సన్ ఉంది, వేసుకుంటా అక్క, నేను తింటాను.
ఇంకా మళ్ళీ ఇంట్లో నుంచి వేసుకుంటావా?
ఎట్లుందిరా నేను చేసిన చపాతి? సారీ చపాతి అంటున్నా, అరే ఆయిల్ నేనే పోసిన కదా.
నువ్వేం చేయలేదురా. అవును చాలా బాగుంది.
ఫ్రె బాగుంటుంది.
చికెన్ దోశ మస్తుంది. ఇంకా
చట్నీతో ఇంకా బాగుంటుంది. చట్నీ కూడా ట్రై చేయి.
ఫస్ట్ చట్నీ ట్రై చేసిన.
చికెన్ తోటి చికెన్ తోటి దోశ సూపర్ ఉంటుంది కాంబినేషన్. తెలంగాణ వాళ్ళు అట్లనే తింటారు. ఈ ఆంధ్ర వాళ్ళే మీలాంటి వాళ్ళే మీలాంటి వాళ్ళే చట్నీ కావాలి పొడి కావాలంటారు.
ఆంధ్ర ఉన్నా నేను? సరే చెప్పు, ఆంధ్రలో మేము?
యా
సరే ఓకే మంచిది.
సరే తిను, నీకు కావాలా చికెన్?
మేము మేము
వద్దు, మేము ప్యూర్ వెజిటేరియన్.
వచ్చి వీళ్ళంటే తినేసి వెళ్ళిపోతారంట గాయస్.
లేదు గైస్, మేము తినేసి థమ్స్ అప్ తాగేటప్పుడు మళ్ళీ కెమెరా ఆన్ పెడతాం, ఎందుకంటే కెమెరా ఆన్ పెడితే ఇట్లా తినలేము కదా, అప్పుడు మంచిగా తినాలి వస్తుంది. మేము తినేది అట్లా తినాం,
ఇక కెమెరా కెమెరా బంద్ చెయ్యంగానే తింటా చూడు ఇప్పుడు.
ఓకేనా?
కెమెరా ముందు అయితే ఇట్లా తినాలి.
సో గైస్ ఈ ప్లేస్ మీకు గెస్ట్ చేయండి ఒకసారి,
మా మా పాత రోజుల జ్ఞాపకం వస్తుంది.
ఒక్కసారి ఇట్లా గెస్ట్ చేయండి.
ఆహా ఏం చెప్పింది తెలుసా సనా, ఈడి దాకా వదిలేండి ఈడి దాకా వదిలేండి అని ఆడ నుంచి ఈడి దాకా పట్టుకొచ్చింది.
ఫస్ట్ యూసుఫ్ గూడ దాకా అన్నది, తర్వాత జూబ్లీహిల్స్ అన్నది, తర్వాత ఫిలిం నగర్ అన్నది, అన్న ఇక్కడే కదా ఇక్కడే కదా అని చెప్పేసి ఎటు దాకా తీసుకొచ్చినాయి
మా ఫ్లాట్ వరకు.
అంత సీన్ లేదు లేదు, జస్ట్ ఇంకో వీడియో కోసం చెప్తుండే ఆయన. ఫస్ట్ సనా వస్తుంది, సనా
పట్టే చెప్పేసినావా?
అంటే ఈ నైట్లో అవసరం లేదు ఒక్కదాన్ని నేను దింపుతా నేను అని
వస్తుంది కదా.
ఏ రోజైనా సరే ఏ ఆడపిల్లనైనా సరే అటు వద్దే,
చెప్పి వచ్చింది. ఈమెను మాత్రం వదిలే అన్న ఏదో ఒక రోజు రోడ్డు మీద
అరే వద్దే అట్లా నాకు.
అవుట్ఫిట్ చూడండి, నవీన్ అవుట్ఫిట్ యాక్చువల్లీ ఇది నాది, ఆయన వేసుకోండు.
ఫారెన్లో ఉంటుంది ఇలాంటి అవుట్ఫిట్. ఫారెన్ చాలా రోజుల తర్వాత మీరు అతిథులు కాబట్టి మా ఇంటికి రండి, ఉన్న బాసల్ని కడిగి ఇవ్వండి.
ఏమి తిద్దు ఏమి తినలు.
ఇది ఇది పిలుస్తుంది చూడరా మనం ఇంటికి వస్తే, అది పిలవకుండా.
రండి.
సరే సరే రండి గాయస్ మీరు కూడా.
పూలు పూలు చల్లుతాయి, పువ్వులు చల్లుతారు.
ఫోన్ చేయు మమ్మీ కంటే నువ్వు చెప్పులు మధుర జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి.
ఫోన్ ఆడుంది కదా.
అబ్బా రాగానే వాసనలు ఎత్తుండు.
రా అమ్మ మహాతల్లి రా.
Thank you. ఎన్ని రోజులు అవుతుందా వచ్చి ఈ సోఫాలో కూర్చొని కదా,
ముచ్చట పెట్టుకుంటా టీవీ
ఈ సోఫాలో కూర్చొని నేను తెచ్చిన ఫైన్ బిస్టులు తినుకుంటా
పెళ్ళైనాక ఫస్ట్ టైం వచ్చా మేము.
తింటుంటా,
రాత్రంతా మాట్లాడుకుంటా.
ఇగో ఇల్లు అయితే ఇగో ఎన్నిసార్లు చెప్తే ఆన్లైన్ ఉంచుతారు మొత్తం కరెంట్ బిల్.
కరెంట్ బిల్ కరెంట్ బిల్ మొత్తం మీ వల్లనే.
ప్రాంకులు చేసుకుంటా ఇష్టం వచ్చినట్టు ప్రాంకులు.
సరే ఫస్ట్ మమ్మీకి కాల్ చేయి.
మమ్మీ కాల్ ఇటు మార్నింగ్
ఈరోజు వీళ్ళ
ఈరోజు మా మదర్ ఇండియా బర్త్డే అనమాట. ట్వెల్వ్ ట్వంటీ త్రీ అవుతుంది. అల్లుడికి కొంచెం కూడా ఇది లేదు అసలుకి చెప్పుదామని.
పర్ఫ్యూమ్ కొట్టి మొత్తం నోట్లో పోయింది.
చేస్తా చేస్తా.
చెయ్ చెయ్ నేను చేసేసాను.
నువ్వు చెప్తావా విష్ చేసావా?
సో ఇదే మా ఇల్లు.
హలో అత్తమ్మ, హలో అత్తమ్మ,
నాన్న
హ్యాపీ బర్త్డే అత్తమ్మ, జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, కృతజ్ఞతలు.
ఇది వస్తుంది ఇక.
హలో అమ్మ, హ్యాపీ బర్త్డే.
అమ్మ ఉప్పలకి వినిపిస్తుంది ఫోన్ లేకుండా.
దావత్ లేదా?
ఉంది ఉంది.
ఏముంది ముక్కా సుక్క.
నువ్వు ఆడ ఆడ ఉండి దావత్ అడిగితే ఎట్లా?
వస్తా అమ్మ, వస్తా, ఒకరోజు వస్తా.
నీ మొహం
ఇది
మీ మీ కొత్త మీ
వస్తుంది.
వస్తా వస్తా అనుకుంటా,
కొత్త అల్లుడిని తీసుకొని వస్తా.
మీ కొత్త అల్లుడిని తీసుకొని వస్తుందట.
ఇది వస్తా వస్తా అని మోతీనగర్కి రానికి రెండు నెలలు చేసింది.
అబ్బా యాక్టింగ్ చూడండి, యాక్టింగ్.
ఇగో ఇక ఇడికి వచ్చినాం అత్తమ్మ, మణికొండకు డ్రాప్ చేయడానికి వచ్చినాం.
ఇప్పుడు సాక్స్ వేసుకుంటుంది ఈమె.
అత్తమ్మ పాష్ మెయింటైన్ చేయాలి.
ఇక వెళ్తాం, ఇక స్టార్ట్ చేస్తాం.
వా
వెళ్ళి కాల్ చేస్తాం అత్తమ్మ.
అవసరమారా నీకు ఇవన్నీ? నీకు
మొన్ననే కొన్నారా మింత్రాలో?
ఇగో బాయ్, ఇగో ఇగో బాయ్.
మమ్మీ సరే మమ్మీ వీడియోలు ఉన్నా చేస్తా మళ్ళీ.
బా చలి పెడుతుందానే,
ఈమె దీన్ని ఓవర్ యాక్టింగ్ అంటారు అనమాట. ఇప్పుడు ఆఫ్రికా నుంచి దిగినట్టు చేస్తుంది ఈమె.
నిన్ననే వేసుకొని ఆడ వాడేసిన, ఒకరోజు వేసుకున్నా.
అసలు మొత్తం లైట్ లేవే
మొత్తం ఖరాబ్ చేసి ఇల్లంతా నేను లేకుంటే.
వస్తలేవా?
మీరు అమ్మ చే
వస్తుంది కదా, అప్పటి నుంచి ఏం చేసారు లైట్ లేకుండా?
ఇగో డాన్స్.
వీళ్ళిద్దరు అట్లా ఉంటది.
మీసమున్న మేస్తమ్మ
ఇగో ఈమెనే ఇట్లుంది, ఇంకొక మేడం లేదు ఈరోజు. ఆముంటే
మీసమున్న నేస్తామా అంట స్టెప్.
మీసమున్న.
ఇది దాని స్టెప్ కదా, సిగ్నేచర్ స్టెప్. సరే ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు. సో చాలా రోజుల తర్వాత నేను మా ఇంటికి వచ్చేసాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. నెక్స్ట్ సాటర్డే మేము ఒక దగ్గరికి వెళ్తున్నాం, ఆ వీడియో కూడా మీకు పెడతాం.
సో గైస్ అంతే, మాది ఏం లేదు వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to
Gulli Poris Reviews.
Reviews.
Bye.
బాగా చెప్పారమ్మా.
ఈరోజు మేము ఇంత తిన్నామని చెప్పి కుళ్ళుకోకండి ప్లీజ్ గైస్.